సేన ఉపాధ్యక్షులు బాణోత్ రాజు నాయక్, గుగులోత్ తిరుపతి నాయక్, ప్రధాన కార్యదర్శి బోడా హరిలాల్ నాయక్, సంయుక్త కార్యదర్శులు నేనావత్ సంజు రాఠోడ్, పాత్లావత్ పురందాస్ రాఠోడ్, organizing secretary Nenavath Ramesh Rathod, co organizing secretary Banoth Srinivas Naik, ఆడే సునీల్ నాయక్, కోశాధికారి సభావత్ రాజు చవాన్, మీడియా వింగ్ మునావత్ సూర్యప్రకాష్ నాయక్. జై గోర్, జై సేవాలాల్, జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర గోర్ సేన తరపు నుంచి ప్రెస్ క్లబ్లో ముఖ్యమైన విషయాలను ప్రశ్నించడం ఏమిటంటే, ఈరోజు గోర్ సేన తరపు నుంచి విజ్ఞప్తి చేయడం ఏమనగా, యావత్ భారతదేశంలో లఖీషా బంజారా 1580 జూలై 4 నాడు ఢిల్లీ రాయసన ప్రాంతంలో లఖీషా బంజారా జన్మించడం జరిగింది. ఈరోజు భారతదేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతి భవనం కావచ్చు, పార్లమెంటు భవనం మరియు ఎర్రకోట, చాందినీ చౌక్ ఇవన్నీ లఖీషా బంజారా భూములనే ఉన్నవి. కావున లఖీషా బంజారాని కేంద్ర ప్రభుత్వం గుర్తించే విధంగా కృషి చేయాలి. అలాగే ఢిల్లీలోని రాయసేన ప్రాంతంలో రాయసేన తండా, మాల్చా, బారాఖంబా ఈ నాలుగు తండాలు అక్కడ నివసించి ఉండేవి. ఈ నాలుగు తండాలు కూడా లఖీషా బంజారా నాయకత్వంలో ఆనాడు ఉండేవి. మరి 1675 నవంబర్ 24, 25 నాడు అక్కడ ఉన్నటువంటి నాలుగు తండాలను ఔరంగజేబ్ వారు లఖీషా బంజారాపై దాడి చేయడం, యుద్ధాలు ప్రారంభం అవ్వడం, ఆనాటి కాలంలో ఆ నాలుగు తండాలపై ఔరంగజేబు వారు యుద్ధం ప్రకటించడం వలన నాలుగు తండాల గోర్ బంజారా ప్రజలు మరియు లఖీషా బంజారా తనకు కలిగినటువంటి ఎనిమిది మంది కుమారులు అక్కడి నుంచి రాయసేన ప్రాంతాన్ని వదిలి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. అదే నాడు ఔరంగజేబ్ వారు యుద్ధం ప్రకటిస్తూ పూర్తి ఆ నాలుగు తండాలను దగ్ధం చేయడం జరిగింది. ఆనాడు ఆనవాళ్లు లేకుండా చేయడం జరిగింది. మరి లఖీషా బంజారా ఔరంగజేబ్తో చర్చల ఒప్పందం కొరకు కూర్చున్న సమయంలో సిక్ మత వ్యాపస్తుడు తొమ్మిదవ గురువు గురు టేగ్ బహదూర్ సింగ్ని ఆనాడు ఔరంగజేబ్ వారు తల మరియు మొండెం వేరు భాగాలుగా చేయడం జరిగింది. లఖీషా బంజారా యుద్ధ సైన్యాలతో వెళ్ళి ఎలాంటి భయం లేకుండా గురు టేగ్ బహదూర్ సింగ్ తల మరియు మొండెం భాగాలను తీసుకెళ్ళి తన సొంత ఇంట్లో ఎనిమిది మంది కుమారులతో కలిసి తన సొంత ఇంట్లో గురు టేగ్ బహదూర్ సింగ్ తలకాయను దగ్ధం చేయడం జరిగింది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం లఖీషా బంజారాని కేంద్ర ప్రభుత్వంలో గుర్తించే విధంగా చూడాలి. పార్లమెంట్ భవనం ముందు లఖీషా బంజారా విగ్రహ ప్రతిష్టాపన చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని కృషి చేయాలి. అందు గురించి గాను ఈరోజు తెలంగాణ రాష్ట్ర గోర్సేన తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ముఖ్యమైన సారాంశం ఏమిటి అంటే, ప్రతి గిరిజన తండాలలో నవంబర్ 24, 25 తేదీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈరోజు లఖీషా బంజారా ఆసియా ఖండంలోనే ప్రముఖ ముఖ్య వ్యాపారులలో ఆయన ఒకరుగా పేరు పొందారు. మరి లఖీషా బంజారాను రాబోయే తరం ప్రతి తండాలలో నవంబర్ 24 మరియు 25 తేదీలలో లఖీషా బంజారాని భోగ్ భండారో పూజా కార్యక్రమం నిర్వహించి తను చేసినటువంటి యుద్ధ వీరాటం కానీ, యుద్ధ పోరాటాలు, తన యొక్క చరిత్ర మీదుగా తండాలలో చదువుకున్న యువకులు మరియు ఉద్యోగస్తులు లఖీషా బంజారా చరిత్ర మీదుగా మోటివేషన్ జరిపేలా ప్రతి తండాలో చూడాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర తరపు నుంచి నవంబర్ 24 మరియు 25 తేదీని గుర్తు చేస్తూ గిరిజన నాయకులు మరియు ప్రతి తండాలో విద్యార్థులు పోరాడేలా లఖీషా బంజారా జయంతిని ప్రతి సంవత్సరం జూలై 4 నాడు జరుపుకోవాలి. 24, 25 తేదీ నాడు ఏమిటంటే, ఆనాడు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి భవనం ఈరోజు అక్కడ ఉన్నటువంటి లఖీషా బంజారా భూముల్లోనే ఉన్నాయి కాబట్టి మరి ఆ తేదీని ముఖ్యంగా ప్రతి సంవత్సరం జరుపుకునేలా గోర్ సిక్వాడి ముఖ్య స్థాపకులు నాయక్ కాశీనాథ్ గారు 2001లో గోర్ సిక్వాడిని స్థాపన చేసి నవంబర్ 24, 25ని ప్రతి తండాలో జరుపుకునేలా కృషి చేయడం జరిగింది. మరి దీనిని కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలనే విధంగా ఈరోజు నేను ధనావత్ రామదాస్ నాయక్, గోర్సేన రాష్ట్ర అధ్యక్షుడు. జై సేవాలాల్, జై భీమ్.